అందరికీ జై భీమ్. ఈరోజు పామిడి మండలంలో ఒక సెక్రటరీ, ఒక ఈవో సార్ని, ఒక ఎస్సీ అయినటువంటి ఒక అధికారిని అమాలి గోపాల్ అనే వ్యక్తి చాలా దుర్భాషలో మాట్లాడాడు. ఆయన గురించి ఒక చిన్న తప్పు విషయం కూడా చూడకోకుండా అనవసరంగా దుర్భాషలు కూడా మాట్లాడినాడు. కింద స్థాయి నుంచి వచ్చారు అని చెప్పి ఇంకా ఏరేటి వేరేటివన్నీ దుర్భాషలు కూడా మాట్లాడినారు. ఇలాంటి మాట్లాడడము చాలా దుర్మార్గం. ఇప్పుడు ఆయన తప్పులు చేసింటే మీరు నికరంగా పట్టుకొని నిలదీయాలి. అలాంటి సమయం సందర్భాలు చూసుకొని నువ్వు చూడుకోకుండా అనవసరంగా మాట్లాడి ఒక అధికారిని కించపరిచినావంటే ఇది చాలా దుర్మార్గము. అమాలి గోపాల్, చెప్తాను నీకు, నీకు ఇంతటి వరకు అవకాశం ఇచ్చినాం. నువ్వు ఎస్సీలంటే చాలా చులకనగా మాట్లాడుతున్నావు. ఇంతకుముందు టీ స్టాల్ కాడ కూడా అంతే, ఎస్సీలమా మేము అనే మాట కూడా మాట్లాడినావు. నువ్వు ఇట్లా దుర్భాషలు మాట్లాడుకుంటా ఏడ పడితే ఆడ టీ హోటల్ కాడ ఆడ మాట్లాడుతున్నావు, ఇది బాగుండదు. నువ్వు అందరము ఒకటే అని చెప్పి మేము సమానంగా మాట్లాడే వ్యక్తులం, మేము సమానంగా చూసే వ్యక్తులము. అలాంటివి నువ్వు గుర్తించుకోకుండా నువ్వు ఎటువంటి సమస్యలు ఎట్లా ఏం కథని ఆలోచన చేయకోకుండా నువ్వు ఎస్సీ అయినటువంటి అధికారిని నువ్వు ఇట్లా మాట్లాడడం చాలా దుర్మార్గము. ఇలా ఇలా మాట్లాడితే నీ మీద SC act case కూడా నమోదు కూడా చేస్తాం. అందులో ఇంకొకటి, శివారెడ్డి అనే వ్యక్తి కూడా ఆ ఈవో సార్ని తప్పు పట్టి చాలా దుర్భాషలు కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళిద్దరి మీద కూడా వచ్చే స్పందనలో కూడా గ్రీవెన్స్లో కలెక్టర్ సార్ కూడా మేము వినతి పత్రం కూడా ఇచ్చేది జరుగుతుంది. కంప్లైంట్ కూడా ఇస్తాం. జై భీమ్, జై భారత్.